Parvathipuram Manyam జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం పి అమిటి గ్రామంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ పంపిణీలో ప్రభుత్వ వీప్ మరియు ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం ప్రతి నెల 1వ తేదీన లబ్ధిదారులు ఇంటి వద్దనే వెళ్లి పెన్షన్ ఇస్తున్నామని, రేపు సెలవు కావడంతో ఒకరోజు ముందుగానే ఇస్తున్నామన్నారు. రాష్ట్ర అభివృద్ధి, ప్రజల సంక్షేమమే ధ్యేయంగా CM Chandrababu, deputy CM Pawan Kalyan నేతృత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సల్మాన్ రాజు, మండల కన్వీనర్ పాడి సుదర్శన్ రావు, ట్రైకార్ సభ్యురాలు పువ్వాల లావణ్య, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా సోదరులకి అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, ముఖ్యంగా ఎంతో మంచి కార్యక్రమం ఈ కార్యక్రమము నిజంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమము. మరి గతంలో చూసుకుంటే మరి ఒకానొకప్పుడు 1వ తారీఖు వచ్చినా సరే మరి పెన్షన్లు వస్తాయా, అప్పుడే వస్తాయా లేదా అన్న ఇది ఉండేది. కానీ ఇప్పుడు 1వ తారీఖు రాకన్నా ముందే మరి 30వ తారీఖునే పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి మరి శ్రీకారం చుట్టినటువంటి కూటమి ప్రభుత్వానికి మనం అందరం కూడా రుణపడి ఉండాలి. ముఖ్యంగా ఈరోజు చూసుకుంటే మరి అక్కడ సీఎం గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయితేనేమి, అలాగే నరేంద్ర మోదీ గారు అయితేనేమి, మనం బడుగు బలహీన వర్గాలకు అందరికి కూడా ఒక అండగా ఉండడానికి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే 6 గ్యారంటీల్లో భాగంగా మీకు 1000 రూపాయలు అదనంగా ఇస్తామని చెప్పి 1000 రూపాయలు అదనంగా ఇవ్వడం జరిగింది. గతంలో చూసుకుంటే 250 250 ఇస్తే మేము ఇచ్చిన మాట ప్రకారమే మరి 1000 రూపాయలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి 4000 రూపాయలు ఇప్పుడు మీకు ఇవ్వడం జరిగింది. అలాగే ఏదైతే మీకు దీపం పథకం మరి ఏవైతే